చప్పుడు.
హోమగుండాల వద్ద మీరు వెలిగించేటువంటి జ్వాలను చూసుకుంటూ మీరు నెయ్యి వేయాలండి. అయితే
వేసేటువంటి ఆ ఉన్నటువంటి హోమద్రవ్యం.
బోలో శ్రీ జగన్మాతాకి, బోలో శ్రీ భవాని మాతాకి, జై. యజ్ఞ భగవానికి. స్వామి అమ్మవార్లు అందరూ కూడా ద్రవ్యాలను వేస్తూ ఉండండి, అయ్యగారులందరూ కూడా ఆజ్యాన్ని సమర్పిస్తూ ఉండండి. స్వామివారికి ఈ యొక్క భగవంతునికి ఏ ఏది కూడా మనము సమర్పించాలనుకుంటే అది యజ్ఞం ద్వారానే సమర్పించుకుంటాము. యజ్ఞనారాయణ స్వామి భగవంతునికి మనకు అనుసంధానంగా ఉన్నటువంటి ఒక భగవానుడు. అనుసంధానంగా ఈ యొక్క యజ్ఞం ద్వారా భగవంతునికి మనం ఇచ్చేటువంటి దేవత కాకుండా మిగతాగా మీరు యథావిధిగా వేస్తూ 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 ఉంటే ఆ వేసినటువంటి ద్రవ్యమంతా కూడా నిరూప వినియోగించదు. కాబట్టి పిల్లవానికి అన్నం తినిపిస్తే ఆకలిగా ఉన్నప్పుడు వాడు ఆ అన్నప్పుడు నోట్లో పెడితే స్వాహ అని మీరు చెప్తున్నప్పుడు ఏమో ఇస్తున్నాడు నాకు అని చెప్పి ఆ యొక్క యజ్ఞ యజ్ఞనారాయణ స్వామి వారు నోరు తెలుసుకుని ఉంటాడు. కాబట్టి ఆ స్వామి వారికి ఉన్నటువంటి సప్త జిహ్వలలో ఏ ఒక్క జిహ్వకు ఆ అంతరాకార యజ్ఞనారాయణ స్వామికి అగ్నిపై అయితే జ్వాలపై వేస్తూ ఉండండి. జ్వాల మీద వేయడం వలన వేస్ట్ అవుతుంది, ఖర్చు అవుతుంది, దానివల్ల మీరు వచ్చే ఫలితం కూడా ఉండదు. కాబట్టి స్వాహాకారాలను వినాలి అంటే శ్రద్ధగా మీరు వింటూ ఉంటేనే ఎప్పుడు స్వాహాకారం పలుకుతున్నారు అనేది తెలుస్తుంది. కాబట్టి మంత్రాలందరూ కూడా శ్రద్ధగా స్వాహాకారం చెప్పినప్పుడు వినాలి అంటే అది వెయ్యాలి, మనం వేసే ద్రవ్యం ఇక్కడ వినియోగపడాలి.
ఇదం సోమాయ ఇదం నమః.
ఓం ప్రజాపతయే స్వాహ.
ఇదం ప్రజాపతయ ఇదం నమః.
ఓం ఇంద్రాయ స్వాహ.
ఇదమింద్రాయ ఇదం నమః.
ఓం భూరత్నయే స్వాహ.
ఇదమగ్నయ ఇదం నమః.
ఓం భువర్వాయవే స్వాహ.
ఇదం
దేవునికి చేసినటువంటి యజ్ఞానికి చేసినటువంటి సంస్కారం అంతా కూడా పూర్తయింది. మనము ఏ దేవతలను అయితే ఆహ్వానించుకున్నామో ఆ యొక్క దేవతలందరికీ కూడా పేరు పేరున ఒక్కొక్కరికి మనము ఆహ్వానించే యజ్ఞాన్ని చేయడం జరుగుతుంది. ఆ యొక్క అథర్వ శీర్షోపనిషత్ ద్వారా ఆ స్వామి వారికి ఆ యొక్క గణపతి యొక్క మొదటి
ఓం గణానాం త్వా గణపతిగం నవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన
శ్రీమహాగణాధిపతయా ఇదం నమః. ఓం ప్రణో దేవీ సరస్వతే వాజేభిర్వాజనేపతే
శ్రీరామమిత్రస్వాహ.
శ్రీమహాసరస్వతే ఇదం నమః. గురుదేవాయ
ఇదం నమః.
ఓం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం కర్తాసి స్వాహా. ఇదం గణపతయే ఇదం నమః త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సా అవవక్తారం అవశ్రోతారం అవదాతారం అవదాతారం అవానజానమవశిష్యం అవపశ్చాత్తాత్ అవపురస్తాత్ అవోత్తరాత్తాత్ అవదక్షిణే సర్వం జగదిదం తత్రతిష్టతే సర్వం జగదిదం జగమేశ్వరే సర్వం జగదిదం జయ ప్రత్యేకే భూతరామో నమః. తం చత్వారి వాక్పరిమితా పదాని స్వాహా.
గణాధిపతये నమః.
త్వం గుణత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారస్థితో నిత్యం త్వం శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం సర్వభూర్భువస్సువరోం స్వాహా.
గణాధిపతये నమః.
జనారూపం పిండవతరూపం నాదసంధానం సంహితా సంజరే సైషా గణేశ విద్యా గణక ఋషి చంద్రగాయత్రి ఛందః గణపతిర్దేవత ఓం గణపతయే నమః స్వాహా.
గణాధిపతये నమః.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్ స్వాహా.
గణాధిపతये నమః.
ఏకదంతం చతుర్హస్తం వాగమంగళధారిణం వరదవరదం హస్తే బిభ్రాణం వటకట్ఠజం రక్తం యో నిత్యం నయో యోగినాం వర స్వాహా.
గణాధిపతये నమః.
నమో రాజపతయే నమో గణపతయే నమః పరమపతయే నమస్తే సులంబోదరాయ వరదాయ విఘ్నవినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమః స్వాహా. ఓం ఏకసర్వశీర్షం యోగినే సబ్రహ్మమోహిన్యా కల్పతే సర్వైర్రాజే సర్వవిశుద్ధమేతే ప్రాతర్యానవరాత్రిపురుషం పాపం నాశయతి సాయం ప్రాతః పాపోదే భవతి.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
ఓం గం గణపతయే నమః స్వాహా.
జై శ్రీమాత్రే నమః. అట్నే డైరెక్ట్ అమ్మవారిని దిగా, అట్నే అమ్మగారిని, ఆ, అమ్మవారిని దిగా. బస్ బస్ బస్.
ఓం గం గణపతయే నమః స్వాహా. ఓం గం గణపతయే నమః స్వాహా. ఓం గం గణపతయే నమః స్వాహా.
గణాధిపతये నమః.
ఓం గం గణపతయే నమః స్వాహా.
గణాధిపతये నమః.
ఓం గం గణపతయే నమః స్వాహా.
గణాధిపతये నమః.
ఓం గం గణపతయే నమః స్వాహ.
గణాధిపతయ నమః.
ఓం గణపతయే నమః స్వాహ.
గణాధిపతయ నమః.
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 ఓం గణపతయే నమః స్వాహ.
గణాధిపతయ నమః.
ఓం గణపతయే నమః స్వాహ.
గణాధిపతయ నమః.
గణపతయే నమః స్వాహ.
గణాధిపతయ నమః.
ఓం గణపతయే నమః స్వాహ.
గణాధిపతయ నమః.
గణపతయే నమః స్వాహ.
గణాధిపతయ నమః.
ఓం స్వాహ. గణపతయే.
ఓం గణానాం గణపతిం హవామహే కవిం కవీనాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన
వందే పుస్తకమాసమంకుశధరాం సద్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీం స్వాహ. ఓం దివ్యయోగిన్యే స్వాహ.
అమ్మవారి యొక్క ఆగ్నేయ భాగంలో చతుషష్టి యోగిని దేవతల యొక్క స్థాపన జరిగింది. అక్కడ ఉన్నటువంటి దేవతలు అరవై నాలుగు మంది యోగిని దేవతలు ఉన్నారు. అమ్మవారి యొక్క పరివారంలో వారు ప్రధాన పాత్ర వహిస్తూ ఉంటారు. మణిద్వీప నివాసంలో ఉన్నటువంటి యొక్క చింతామణి గృహంలో వేదికగా చేసినటువంటి యొక్క అమ్మవారు శ్రీచక్ర నివాసిని. అమ్మకు యోగిని దేవతలందరూ కూడా ఆ యొక్క పరివారం అంతా కూడా అమ్మవారి యొక్క ఆధీనంలో ఉంటారు. వారందరి యొక్క పరివారంతో అమ్మవారి ఇక్కడికి రావడం జరిగింది. అలాంటి పరివార దేవతలందరినీ కూడా అరవై నాలుగు మంది యోగిని దేవతలందరినీ కూడా మనం ఇప్పుడు ఈ యొక్క ఆజ్యం ద్వారా ఆరాధించుకొని యజ్ఞం ద్వారా సంతృప్తిపరిచి మనం సఫలీకృతం అవుదామని కోరుతున్నాము. అమ్మవారి యొక్క యాగంలో ఆ యోగిని దేవతల యొక్క హవనాన్ని చెబుతున్నాము ఇప్పుడు.
ఓం దివ్యయోగిన్యే స్వాహ.
దివ్యయోగిన్యే ఇదం నమః.
ఓం మహాయోగిన్యే స్వాహ.
మహాయోగిన్యే ఇదం నమః.
ఓం సిద్ధయోగిన్యాయ స్వాహ.
యోగిన్యాయ ఇదం నమః.
ఓం మాహేశ్వర్యే స్వాహ.
మహేశ్వర్యే ఇదం నమః.
ఓం వేదాక్షే స్వాహ.
వేదాక్షే ఇదం నమః.
ఓం ధాగిన్యాయ స్వాహ.
వాగిన్యాయ ఇదం నమః.
ఓం కాళ్యాయ స్వాహ.
కాళ్యాయ ఇదం నమః.
ఓం కాలరాత్రాయ స్వాహ.
కాలరాత్రాయ ఇదం నమః.
ఓం నిశాకర్యాయ స్వాహ.
నిశాకర్యాయ ఇదం నమః.
ఓం హుంకార్యాయ స్వాహ.
ఓంకార్యాయ ఇదం నమః.
ఓం సిద్ధివేదాలకాయ స్వాహ.
సిద్ధివేదాలకాయ ఇదం నమః.
ఓం హ్రీంకార్యాయ స్వాహ.
ఓం హ్రీంకార్యాయ ఇదం నమః.
ఓం భూతకామర్యాయ స్వాహ.
భూతకామర్యాయ ఇదం నమః.
ఓం ఊర్ధ్వకేశాయ స్వాహ.
ఊర్ధ్వకేశాయ ఇదం నమః.
ఓం విరూపాక్షాయ స్వాహ.
విరూపాక్షాయ ఇదం నమః.
ఓం సుష్మాంగాయ స్వాహ.
పుష్పాంగాయ ఇదం నమః.
ఓం నరభోజన్యాయ స్వాహ.
నరభోజన్యాయ ఇదం నమః.
ఓం వేత్కారాయ స్వాహ.
వేత్కార్యాయ ఇదం నమః.
ఓం వీరభద్రాయ స్వాహ.
వీరభద్రాయ ఇదం నమః.
ఓం ధూమ్రాక్షాయ స్వాహ.
ధూమ్రాక్షాయ ఇదం నమః.
ఓం కలహప్రియాయ స్వాహ.
కలహప్రియాయ ఇదం నమః.
ఓం రాక్షస్యాయ స్వాహ.
రాక్షస్యాయ ఇదం నమః.
ఓం ఘోరరాక్షస్యాయ స్వాహ.
ఘోరరాక్షాయ ఇదం నమః.
ఓం విశాలాక్షాయ స్వాహ.
విశాలాక్ష్యాయ ఇదం నమః.
ఓం కౌమార్యాయ స్వాహ.
కౌమార్యాయ ఇదం నమః.
ఓం చండికాయ స్వాహ.
చండికాయ ఇదం నమః.
ఓం వారాహ్యాయ స్వాహ.
ఇదం నమః.
ఓం ముండధారణ్యాయ స్వాహ.
ముండధారిణ్యాయ ఇదం నమః.
ఓం భైరవ్యాయ స్వాహ.
భైరవ్యై ఇదం నమః.
ఓం వీరాయ స్వాహ.
వీరాయ ఇదం నమః.
ఓం అభయంకరాయ స్వాహ.
అభయంకరాయ ఇదం నమః.
ఓం వజ్రధారణ్యాయ స్వాహ.
వజ్రధారిణ్యాయ ఇదం నమః.
ఓం క్రోధాయ స్వాహ.
క్రోధాయ ఇదం నమః.
ఓం ధనుమధ్యాయ స్వాహ.
గోమత్యాయ ఇదం నమః.
ఓం పీతవాహిన్యాయ స్వాహ.
వేదవాహిన్యాయ ఇదం నమః.
ఓం కల్క్యాయ స్వాహ.
సత్యాయ ఇదం నమః.
ఓం లంబోష్యాయ స్వాహ.
లంబోష్యాయ ఇదం నమః.
ఓం మాలిన్యాయ స్వాహ.
మాలిన్యాయ ఇదం నమః.
ఓం వేదవే స్వాహ.
వేదవే ఇదం నమః.
ఓం మంత్రయోగిన్యాయ స్వాహ.
కాలయోగిన్యాయ ఇదం నమః.
ఓం కాలాగ్నిమోహిన్యాయ స్వాహ.
కాలాగ్నిమోహిన్యాయ ఇదం నమః.
ఓం మోహిన్యాయ స్వాహ.
మోహిన్యాయ ఇదం నమః.
ఓం చంద్రాయ స్వాహ.
చక్రాయ ఇదం నమః.
ఓం కుండలిన్యాయ స్వాహ.
కుండలిన్యాయ ఇదం నమః.
ఓం మాలుక్యాయ స్వాహ.
మాలుక్యాయ ఇదం నమః.
ఓం కౌబేర్యాయ స్వాహ.
కౌశేర్యాయ ఇదం నమః.
ఓం మదభ్యాయ స్వాహ.
మధుభ్యాయ ఇదం నమః.
ఓం కలాలిన్యాయ స్వాహ.
కలాలిన్యాయ ఇదం నమః.
ఓం కౌశిక్యాయ స్వాహ.
కౌశిక్యాయ ఇదం నమః.
ఓం యక్షిణ్యాయ స్వాహ.
యక్షిణ్యాయ ఇదం నమః.
ఓం భక్షిణ్యాయ స్వాహ.
భక్షిణ్యాయ ఇదం నమః.
ఓం భక్షిణ్యాయ స్వాహ.
వేదపక్షిణ్యాయ ఇదం నమః.
ఓం దుర్గత్యాయ స్వాహ.
దుర్గత్యాయ ఇదం నమః.
ఓం వికటాయ స్వాహ.
వికటాయ ఇదం నమః.
ఓం ఘోర
లక్ష్మీ
ఓం యశోవత్యై స్వాహ.
యశోవత్యై ఇదం నమః.
ఓం కాంతాయ స్వాహ.
కాంతాయ ఇదం నమః.
ఓం సుప్రియాయ స్వాహ.
సుప్రియాయ ఇదం నమః.
ఓం సుకలాయ స్వాహ.
సుకలాయ శిరాయ ఇదం నమః.
ఓం భద్రాయ స్వాహ.
భద్రాయ సత్యాయ ఇదం నమః.
ఓం సత్యాయ స్వాహ. ఓం వృషాయ స్వాహ.
వృషాయ ఇదం నమః.
ఓం ఆకాశాయ స్వాహ.
ఆకాశాయ ఇదం నమః.
ఓం వాయవే స్వాహ.
వాయవాయ ఇదం నమః.
ఓం భూష్ణే స్వాహ. ఓం విదధాయ స్వాహ. ఓం ధనుషదాయ స్వాహ. ఓం ఇమాయ స్వాహ. ఓం గంధర్వాయ స్వాహ. ఓం భృంగరాజాయ స్వాహ. ఓం మృగాయ స్వాహ. ఓం పితృభ్య స్వాహ. ఓం దౌవారికాయ స్వాహ. ఓం సుగ్రీవాయ స్వాహ. ఓం హరియమ్నే స్వాహ. ఓం సావిత్రాయ స్వాహ. ఓం పవిత్రాయ స్వాహ. ఓం వివస్వతాయ స్వాహ. ఓం విభావితాయ స్వాహ. ఓం జయంతాయ స్వాహ. ఓం మిత్రాయ స్వాహ.